మహాగణుడును మహోన్నతుడైన దేవాది దేవునికి మహిమ కలుగును గాక. మన రక్షకుడైన యేసుక్రీస్తు శుభప్రదనామంలో అందరికీ వందనాలు. ప్రత్యేకంగా ప్రియులు సహోదరులు జయకుమార్ గారిని బట్టి ప్రభుని స్తుతిస్తా ఉన్నాను. ప్రభు తన అనాదికాల సంకల్పం చొప్పున ప్రియులకు తాను ద్వారం తెరిచి ఈ వాగ్దాన దేశంలో కొన్ని సంవత్సరాలు పనిచేసుకోవటానికి, కుటుంబంతో బిడ్డలతో కూడా ఉండటానికి ప్రభు కృప చూపించిన రీతిని బట్టి ప్రభుని స్తుతిస్తా ఉన్నాను. ఆయన ఉన్నంత కాలము కూడా దేవుని సన్నిధిలో పరిచర్య చేశారు. ఆయనకిచ్చిన బాధ్యతలు నెరవేర్చడానికి ప్రభు కృప చూపించినందుకు ప్రియుల నేను అభినందిస్తా ఉన్నాను. ఈ వాగ్దాన దేశంలో మీరేం కలిగి ఉన్నారో, ఏమి చూచారో, ఈ వేటిని తాకారో, మీ హృదయం దేనిని స్పందించిందో అది మీరు వాగ్ వాగ్దాన దేశం నుంచి తీసుకొని వెళ్ళి మీ స్వదేశంలో కూడా మన జీవితాంతము వాటిని అవలంబించుకోవాలి, వాటికి లోబడాలి. దేవుని సన్నిధిలో ఉన్న సమృద్ధితో, సంతృప్తితో, సమాధానంతో మన జీవితాన్ని గడపాలి. వాగ్దాన దేశంలో మీకు ఏముందో ఆ మాటను ఇక్కడున్న అయ్యగారికే కాకుండా మనందరికీ వర్తించే ఒక అనుభవం భక్తుడైనటువంటి యోహాను మాట్లాడుతూ తన ఉత్తరం మొదటి ఉత్తరం రాస్తా ఉన్నాడు. మొదటి వచనం చదివి ముగించుకుందాం. చూడండి, యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనం చదివి సహాయం చేయండి. జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఏది ఉండెనో మేము ఏది ప్రియులకు నేను మనవి చేస్తాను. వాగ్దాన దేశంలో మీ చెవులతో దేనిని విన్నారో మీరు ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత స్వదేశంలో మీరు విన్న దానిని పోగొట్టుకోకూడదు. భక్తుడు జ్ఞాపకం చేస్తున్నాడు, సాక్ష్యం ఇది. భక్తుని సాక్ష్యం రాస్తూ మనకు మీ సాక్ష్యంతో మనతో పోల్చుతున్నాను, దీన్ని జ్ఞాపకం చేసుకున్నాను. మొదటిది ఏంటి? దే వేటిని వింటిమో. తర్వాత చూడండి అమ్మా, మీ కన్నులకు వాగ్దాన దేశంలో ఇందాక ప్రియులు చెప్పారు, ఎందరో గొప్పవారు వాగ్దాన దేశం మా కన్నులు బ్రతికుండగా ఇవి మూయబడక ముందే దీన్ని చూడాలని ఆశపడ్డారు. అది మనకు కొన్ని సంవత్సరాలు ప్రభు ఇచ్చాడు, వాటిని మర్చిపోవద్దు. వేటిని చూచామో అవి పరలోకము మనం చేరు వరకు ప్రభు కృతజ్ఞత కలిగి మనమే సాక్షులం. మన ఇంటికాడ ఉన్నటువంటి బిడ్డలకు మనమే సాక్షులం. తర్వాత చదవండి అమ్మా,
ఏది నిదానించి కనుగొంటిమో
ఏది నిదానించి కనుగొన్నాము ఈ వాగ్దాన దేశంలో? ఒకవేళ రక్షణను ప్రభు మీకు ఇచ్చారా, స్వస్థతను ప్రభు మీకు ఇచ్చారా, విడుదలను ప్రభు ఇచ్చారా? మీరు కనుగొనాలి. ప్రభు నాకు ఇది ఇచ్చాడు, నాకు ఆశీర్వాదం ఇచ్చాడు, వదులుకోవద్దు, ప్రభుని స్తుతించాలి. తర్వాత చదవండి అమ్మా,
మా చేతులు తాకి చూచెనో
మీ చేతులు వాగ్దాన దేశంలో దేనిని తాకి చూచినాయో వీటిని మర్చిపోకూడదు. ఇది మనకే. ఇంకొక మాట చదివి ముగించుకుందాం. అక్కడికే కంటిన్యూ చేయండి.
అది మీకు తెలియజేయుచున్నాము.
అది మీకు తెలియచేయచ్చున. మీరు కూడా మీ వాగ్ మీరు వాగ్దాన దేశం నుండి స్వదేశానికి వెళ్ళిన తర్వాత మిమ్మల్ని ఎవరినైనా మీ బంధువులు, తమ్ముడు నాయన మీరు ఫలానాది చూచారంటే నా కన్నులతో నేను చూడగలిగానని చెప్పే సాక్ష్యం మనకు ఉండాలి. అది మర్చిపోకూడదు, అది విడవకూడదు. అది మన జీవితాంతం ఆశీర్వాదకరంగా మనకు, మన కుటుంబాలకు, మన స్నేహితులకు, మన ఆప్యాయులకు, మన మన బిడ్డలకు అందరికీ ఉండులాగిన అటు విధంగానే సంఘం ప్రేమించి ఇంత చక్కటి ఆతిథ్యం మీరు ఏర్పరిచిన రీతిని బట్టి ఇశ్రాయేలు ఉన్న సేవకులందరి తరపున మళ్ళీ మనవి చేస్తా ఉన్నాను, ఇస్రాయేల్ పాస్టర్స్ ఫెలోషిప్ తరపున కూడా మీకు శుభాలు తెలియపరుస్తూ ఉన్నాను. మీకు, మీ కుటుంబానికి, మీ బిడ్డలకు, మీ బంధువులకు, ప్రత్యేకంగా మీ ప్రయాణానికి భారతదేశంలో ఉన్న మీరున్నంతకాలము ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. Thank you so much. Praise Lord.